చూడండి, ముఖ్యంగా చూడండి ముఖ్యంగా ఇలా ఇది చూశారు కదా, వేరు మొత్తం మాడిపోతుంది. మాడిపోతుందంటే దీంట్లో ఏదో పురుగు తింటున్నట్టు అనమాట. ఇది ఈ పురుగు తింటుంటే మనకి నారు మంచిగా ఎదుగుదలకు రాదు. చూడండి, వీటికి కొనలు మాడిపోతున్నాయి. కొనలు మాడిపోయిందంటే ఈ కొన చూసారా, ఈ విధంగా ఉందంటే కింద పురుగు ఏదో గట్టిగా తింటున్నట్టు అనమాట దాన్ని. ఇలా వాటర్ కూడా ఎక్కువ ఉండకూడదు, తక్కువ సరిపడా ఉండాలి. మనం ఏదైతే పోషక మందులు వేస్తున్నామో అవి కరిగి నీటిలో కలిసేంత వరకు ఉండాలి. కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ ఈ ఈ నైట్కి వర్షం పడకపోతే సరిపోతుంది. చూడండి, పొలం మొత్తం దున్నిచ్చిన తర్వాత నీళ్ళు ఆగి నేను ఏరియాలో మొత్తం దాదాపు నాట్లకు సిద్ధమైపోయారు. చూడండి, ఇక్కడ దగ్గరలో ట్రాక్టర్లు దున్నుతున్నాయి. జూమ్ చేసి చూపిస్తా మీకు. చూసారు కదా, సరిగ్గా క్లారిటీ లేదు దూరంలో, ఇదైతే దగ్గర అన్నమాట. ఇది దాదాపు నాట్లు కూడా పూర్తిగా వేసేస్తారు ఒక వారం లేదా పది రోజులు మ్యాక్సిమం. అది మా అన్నయ్య వాళ్ళది నార్మడి ఇందాక చల్లింది, ఇది మా నార్మడి అనమాట. చూడండి ఎంత పసుపచ్చగా మారిపోయిందో. సో దీన్ని ఏంటంటే ఖచ్చితంగా ఈ మందులు, ఈ క్రిమిసంహారక మందులు కూడా కలిపి వేసుకోవాలి. అయితేనే దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. చెప్పులు తీసేయాలి. చెప్పులు తీయకుండా ఇలా నడిస్తే చూడండి, పొలంలో నడిచే విధానం చెప్పులతో నడిస్తే మనకు అస్సలు పని కాదు. వీడియోలో ఎలా కనిపిస్తుందో మీకు తెలియదు కానీ ఖచ్చితంగా ఇది బాగా పసుపచ్చగా తయారైపోయింది. దీంట్లో ఏం పోషకాలు లేవు, మొత్తం తగ్గిపోయింది. చూడండి, యూరియా ఇరవై ఇరవై మొత్తం కలిపేసిన తర్వాత దీంట్లో గుళికలు చల్లాలి. గుళికలు గుళికలు సపరేట్, వాసన వచ్చే గుళికలు, వాసన రాని గుళికలు ఉంటాయి అన్నమాట. వీటిని టెన్ జీ గుళికలు అంటారు. ఇవి వాసన రావు, కాకపోతే వీటి పనితీరు చాలా మంచిగా ఉంటుంది. అది మొత్తం నిన్న దున్నేశారు శుభ్రంగా. దున్నటంతో వాటర్ ఆగాయి చూడండి. ఎప్పుడైతే పొలాన్ని శుభ్రంగా మంచిగా దున్నేస్తే దాంట్లో వాటర్ ఆగుతాయి, దున్నకపోతే వాటర్ ఆగవు.
సో ఇలాంటి మరిన్ని vlogs వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.